Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. Ramayana విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే నాలుగవ అంశం దశరథుడికి భార్యలు ఎందరు? ఈ మాట వినగానే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. ఆయనకు ముగ్గురు భార్యలు కదా, కౌసల్య, సుమిత్ర, కైక అని. నిజమే, కానీ వాల్మీకి రామాయణం ప్రకారం దశరథుడికి 350 మంది భార్యలు ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఎక్కడ అంటే అయోధ్యకాండం 34వ సర్గలో దీనికి సంబంధించినటువంటి ఆధారం మనకు లభిస్తూ ఉన్నది. దశరథుడు తన పెద్ద కుమారుడైన శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం చేయాలని సంకల్పించడం, కైక దానికి అడ్డు తగిలి తన కొడుకైనటువంటి భరతుడికే రాజ్య పట్టాభిషేకం చేయమని పట్టుబట్టడం, శ్రీరాముడికి 14 సంవత్సరాల పాటు అరణ్యవాసాన్ని విధించడము, ఇదంతా మనకు తెలుసు. దశరథుడు అంతకుముందే కైకకు ఒక వరం ఇచ్చి ఉన్నందువల్ల ఆమె మాటను కాదనలేకపోయాడు. కానీ జరిగినటువంటి విపత్తుకు చాలా కృంగి కృషించిపోయాడు. ఆయన ఏమీ చేయలేని పరిస్థితిలోకి దిగజారిపోయాడు. శ్రీరాముడు కూడా పినతల్లి మాట ప్రకారము అడవులకు వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. ఆ సందర్భంగా దశరథుడు అడవులకు వెళ్ళేటువంటి తన కుమారుణ్ణి కడసారిగా కళ్ళారా చూసుకోవాలని అనుకున్నాడు. అప్పుడు అమాత్యుడైనటువంటి సుమంత్రుణ్ణి పిలిచి ఒక మాట అన్నాడు. సుమంత్ర ఆనయ మేదారాన్ ఏకేచిదిహ మామకాహ దారైః పరివృత సర్వైః ద్రష్టుమిచ్ఛామి ధార్మికం. సుమంత్ర, నా భార్యలందరినీ ఒకసారి ఇక్కడికి పిలిపించు. వాళ్లతో కలిసి నా శ్రీరాముణ్ణి కడసారిగా ఒకసారి చూసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. నిజానికి దశరథుడి యొక్క ఉద్దేశం తన భార్యలతో కలిసి శ్రీరాముణ్ణి చూడటం కాదు, తన భార్యలకు శ్రీరాముణ్ణి కడసారిగా చూపించడం. రాజుగారి ఆజ్ఞ ప్రకారము సుమంత్రుడు వెళ్ళి ఆయన భార్యలందరినీ కూడా పిలిపించుకుని వచ్చాడు. వాళ్ళందరూ కౌసల్యతో కలిసి రాజావారిని దర్శించడానికి వచ్చారు. అక్కడ ఒక శ్లోకం ఉన్నది అయోధ్యకాండ 34వ సర్గంలోనే. అర్ధసప్త శతాస్తాస్తు ప్రమదాః తామ్రలోచనాః కౌసల్యాం పరివార్యాథ శనైర్జగ్ముః దృఢవ్రతాః. అర్ధ సప్త శతాః తాహ, తాహ అంటే వాళ్ళు, ఆ స్త్రీలు. అర్ధ సప్త శతాః, సప్త అంటే 7, శత అంటే వందలు, సప్త శతాహ అంటే 700. అర్ధ సప్త శతాహ 700లో అర్ధ అంటే సగం, అంటే 350 మంది.
ఈ 350 మంది భార్యలు కౌసల్యతో కలిసి వచ్చి రాజావారిని దర్శించారు అని అక్కడ చెప్పబడింది. ఇలాంటి ఆధారమే మనకి 39వ సర్గలో కూడా ఒకచోట లభిస్తున్నది. అది ఎక్కడంటే, శ్రీరామచంద్రుడు తనకు కలిగినటువంటి ఈ దుస్థితికి బెంగపెట్టుకున్న తన కన్న తల్లి కౌసల్యాదేవిని ఓదార్చడానికి వచ్చాడు. కౌసల్యాదేవితో పాటుగా తన 350 మంది తల్లులను కూడా ఓదార్చాడు అని 39వ సర్గలో ఉన్నది. ఏతావదభినీతార్థం ఉక్తవా స జననీవచః త్రయశత శతార్ధాశ్చ దదర్శ ఆవేక్ష్య మాతరః. అది అక్కడ ఉన్నటువంటి శ్లోకం. ఇక్కడేమని చెప్పబడింది? త్రయశత శతార్ధాః, త్రయశత 300, శత అర్ధాహ శతములో అంటే 100లో అర్ధం సగం. ఇందాకటిది 300, ఇక్కడ 50, 350. ఈ 350 మందిని కూడా ఆయన ఓదార్చాడు అని ఆ సందర్భంగా చెప్పబడింది. నేను ఈ మాట అనగానే నేనేదో దశరథుడి మీద బురద జల్లడానికి ప్రయత్నం చేస్తున్నానేమో అని కొంతమంది అనుకోవచ్చు. అలాంటిది ఏం కాదు, దయచేసి నన్ను అపార్థం చేసుకోకండి. దశరథుడికి 350 మంది భార్యలు ఉండడం తప్పు కూడా కాదు. ఆనాటి సామాజిక పరిస్థితులను బట్టి రాజులకి చక్రవర్తులకి అనేక మంది భార్యలు ఉండడం అనేటువంటి సంప్రదాయంగా వస్తూ ఉండేది. దీనికి సంబంధించిన తార్కాణాలు మనకి పురాణాల్లో మనకి చాలా కనిపిస్తాయి. కాబట్టి దశరథ మహారాజుకి అంతమంది భార్యలు ఉండడం అనేటువంటిది అభ్యంతరం కూడా కాదు. అందుచేతనే ఆయన యొక్క మంత్రులు కానీ, పురోహితులు కానీ, కులగురువు అయినటువంటి వశిష్ఠుడు కానీ ఏమీ అభ్యంతరము చెప్పలేదు. ప్రజలు కూడా దాన్ని పెద్దగా పట్టించుకోలేదు, సాధారణ విషయమే కాబట్టి. ఆ రోజుల్లో ఎంతమంది భార్యలు ఏ విధంగా సమకూడేవారు రాజులకి అంటే, కొంతమంది సామంత రాజులు తమ కుమార్తెలను రాజులకి కానుకలుగా ఇచ్చేవారు. కానుకలుగా ఇవ్వడం అంటే తమ కుమార్తెలను ఇచ్చి వివాహం చేయటమే. అంతేకాకుండా కొంతమంది శత్రువులైతే రాజు యొక్క పరాక్రమానికి తట్టుకోలేక ఓడిపోయి ఆయనతోటి సంధి కుదుర్చుకునేటువంటి సందర్భాలలో కూడా తమ కుమార్తెలను ఆ చక్రవర్తికి ఇచ్చి వివాహం చేసి వియ్యమందుకునేవారు. ఇది కాకుండా ఆనాటి రాజులు వేటకు వెళ్ళేటప్పుడు లేదా దండయాత్రలకు వెళ్ళేటప్పుడు మార్గమధ్యంలో కనిపించినటువంటి అనుకూలమైన అందమైన స్త్రీలను చూచి సంప్రదాయబద్ధంగా వివాహం కూడా చేసుకునేవారు. ఇదే కాకుండా రాజు యొక్క వైభవానికి ముచ్చటపడి ఆయన యొక్క అందానికి ఆకర్షింపబడి కొంతమంది స్త్రీలు కూడా ఆయన్ని తమ భర్తగా భావించి తమకు తాము ఆయనకి భార్యలుగా సమర్పణ చేసుకునేవారు. ఈ విధంగా ఆ రోజుల్లో అనేక మంది భార్యలు రాజులకు ఉండేవారు. దశరథుడు కూడా ఆ పరిస్థితి వచ్చి ఉంటుంది. అయితే ఇంతమంది భార్యలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరికీ రాణి హోదా మాత్రం కలగలేదు. రాణి హోదా ఎవరికి కలుగుతుంది అంటే, ఎవరినైతే సంప్రదాయబద్ధంగా రాజోచిత లాంఛనాలతో, పురోహితుల యొక్క ఆశీర్వచనాలతో, కులగురువుల అనుమతితో వివాహం చేసుకునేవారో వాళ్లకు మాత్రమే రాణి హోదా లభించేది. ఆ విధంగా 350 మంది భార్యలు ఉన్నప్పటికీ వాళ్ళలో రాణి హోదా లభించింది మాత్రం ముగ్గురికే, కౌసల్య, సుమిత్ర, కైక. అందులో కౌసల్య పెద్దది, పట్టపురాణి. ఏది ఏమైనప్పటికీ దశరథుడికి 350 మంది భార్యలు ఉన్నట్టుగా మనకి రామాయణం చెబుతూ ఉన్నది. ధన్యవాదాలు. ఈ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.